అందరికీ నమస్కారం అండి. నా పేరు బాబు. ఈరోజు దాము గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గీతా ఉద్యమాశ్రమంలో అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా దోస్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆత్మూరు బస్టాండ్ గారు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేస్తామని మనస్ఫూర్తిగా దామన్నకి హ్యాపీ బర్త్డే చెప్పడం జరుగుతుంది. ఓకేనా?
ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న మా బాబాయ్కి ప్రతి సంవత్సరం ఈ వృద్ధుల ఆశ్రమంలో, బాలల ఆశ్రమంలో కార్యక్రమాలు చేస్తాము ప్రతి సంవత్సరం. ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని మనస్ఫూర్తిగా అందరూ వచ్చి ఇట్లాగే చేసుకోవాలని కోరుకుంటూ ఇంకొకసారి మా బాబాయ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా.
మా ఈరోజు మన ఏసీ నగర్లో ఉన్నటువంటి గీతామయి బాలభవన్లో మరి యొక్క వృద్ధాశ్రమం బాలభవన్ యొక్క శ్రేయోభిలాషులు దాము గారి యొక్క మిత్రమండలి, మరి అదేవిధంగా దోస్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి యొక్క పదకొండో తారీఖు మార్చి మధ్యాహ్నం మరి ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి దాము గారి యొక్క శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు, మరి దోస్త్ ఫౌండేషన్కి, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాము మిత్రమండలికి, మరి అదేవిధంగా బాబు గారికి, షాహుల్కి, మురళికి మరియు విక్కీకి, మిగతా వారు ఇక్కడికి విచ్చేసిన వారు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మన బ్రహ్మదేవి దామురావు దామోదరరావు గారి యొక్క జన్మదినాన్ని గీతామయి బాలభవన్లో చేస్తూ ఉంటారు. మన దాము గారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మరి దాము గారికి ఇంతమంది తమ్ముళ్ళని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి మరి ఎప్పుడు కూడా దాము గారు ఎల్లవేళలా ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి దాము గారికి జన్మదిన శుభాకాంక్షలు దోస్త్ ఫౌండేషన్ మరి వారి దాము తమ్ముళ్ళందరి తరపున, మరి అదేవిధంగా ఈ యొక్క గీతామాయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంతమందికి యూత్ ఆదర్శ ఆదర్శంగా నిలిచినటువంటి దామోదర్ గారు భవిష్యత్తులో మరి మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించి ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క స్నేహితులకి, మిత్రులకి, మరి అదేవిధంగా యువసేన సభ్యులకి, దోస్త్ ఫౌండేషన్కి కూడా తమ వంతు తమ వంతు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి దాము గారికి జన్మదిన శుభాకాంక్షలు గీతామాయి వృద్ధుల మరి బాలభవన్, దోస్త్ ఫౌండేషన్, దాము మిత్రమండలి, దాము కుటుంబ సభ్యుల తరపున తెలియజేస్తూ ఉన్నాం.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.